కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే
వీడియో తీసు.
గట్ట దూడరా.
ఆవిరి వంటిదిరా జీవితం, లోకాన కాదేది శాశ్వతం.
ఇంకా
గ్రామ ప్రజలారా, సహోదరి సహోదరులారా, మీ అందరికీ శుభములు వందనములు దేవుని పేరట. దేవుని బిడ్డలమైన మీ అందరికీ శుభములండి. మరి మీరు ఏ పనిలో ఉన్నను ఒక 5 నిమిషాలు ఈ దేవుడు మాటలు ఆలకిస్తారని ప్రభు పేరట మిమ్మల్ని బతిమాలు కొనుస్తున్నాము. అయితే ప్రియులారా, యేసుక్రీస్తు నిజమైన దేవుడు, లోకరక్షకుడు. ఈ ప్రపంచములో, మధ్య దేశములో, ఇశ్రాయేలు దేశములో సర్వ మానవాళి కొరకు, సర్వ మానవాళి రక్షణ కొరకు దేవుడే దీనుడుగా, రిక్తునుగా, యేసుక్రీస్తుగా ఆయన ఒక కన్య, ఏ ఒక్క పురుషుని భేదము ఎరగని ఒక స్త్రీ, ఆయన ఆ యొక్క గర్భాన్ని ఆయన ప్రవేశించి ఆ యొక్క యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరముల క్రితం ఆ ఇశ్రాయేలీ దేశములో పుట్టారండి. ఆయనలో ఏ పాపము లేదండి. ఆయన పరిశుద్ధుడు, నిష్కలమంతుడు, నీతిమంతుడు, యథార్థమంతుడు, సత్యమంతుడండి. ఆయన సర్వాధికారి. ఆయన పాపం లేనివాడండి, పరిశుద్ధుడండి, కరుణామయుడండి, జాలిమంతుడండి, నీతిమంతుడండి, గొప్ప దేవుడండి. మరి కాబట్టి ఆయనే ఈ లోక ప్రజలకు పాపక్షమాపణ అండి. మన మానవుడు చేసిన పాపముల కొరకు ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడండి, దేవుడే కుమారుడుగా. మరి మనిషి పాపం లేదంటే ఒప్పుకుంటామంటారా? మనం పాపం ఉందంటే ఒప్పుకుంటామంటారా? లేదండి. ప్రతి మానవుడు పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి. ఎవ్వరు ఒక్కడును నీతిమంతుడు లేడటండి, ఒక్కడును నీతిమంతుడు లేడు. దేవుడు గొప్ప దేవుడండి, నిజమైన దేవుడండి యేసుక్రీస్తు ప్రభు. మానవులు మనం చేసిన పాపం పోవాలంటే ఏం చేయాలండి?
తొనుకమ్మ, తొనుకు తొను.
మనం చేసిన పాపం పోవాలంటే ఆ యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడాలండి. ఆయన రక్తంలో ఏ పాపం లేదండి. మా ఆయన రక్తంలో ద్వేషం లేదండి. పాపాన్ని పోగొట్టేది ఆయన యొక్క రక్తమేనండి. ఎవరైతే యేసుక్రీస్తుని ప్రభువుగా ఒప్పుకుంటారో, దేవుడుగా అంగీకరిస్తారో, హృదయంలో భద్రపరుచుకుని యథార్థంగా జీవిస్తారో వారికి నిత్య జీవం అంటున్నాడండి. ఈ భూమి మీద మనము ప్రయాణికులమై ఉన్నామని పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి. చూడండి, బాల్యము, యవ్వనం, వార్ధికం, వృద్ధాప్యం అండి. నరుడికి 4 కాలాలు అంటారండి. ఈ రోజులను బట్టి మనం ఎంతకాలం బ్రతుకుతామో మనకి తెలుస్తులేదు. అనేకమైన రోగాలు, తెగుళ్ళు, అనేకమైన ప్రమాదాలు జరుగుతున్నాయండి. దేశాలకి దేశాలకి మధ్య యుద్ధాలు వస్తున్నాయండి. ఎప్పుడు వెళ్ళిపోతామో తెలియదు. మానవ జీవితం అల్పమైపోయిందండి. కాబట్టి ఇక్కడ మనం శాశ్వతం కాదండి, అది పరలోకం ఉందండి. అదే దేవుని రాజ్యం అండి. మన వాళ్ళు పెద్దలు పూర్వీకులు అంటారండి స్వర్గం అని. మరి ఆ స్వర్గం చేరాలంటే మనం ఏం చేయాలండి? ఇక్కడ మరి ఎలా పడితే అలా బ్రతికేస్తే, ఎలా పడితే అలా తినేస్తే, ఎలా పడితే అలా జీవించేస్తే, ఎలా పడితే అలా తాగేస్తే, ఎలా పడితే అలా మనం ప్రవర్తిస్తే మనకు ఆ స్వర్గం వస్తుందంటారా? ఆ పరలోకం వస్తుందంటారా? మరి ఒక్కసారి మనం ఆలోచన చేస్తున్నామండి. ఈ భూమి మీద మనము బంగారాలు సంపాదించుకుంటున్నాం, ఇల్లు కట్టుకుంటున్నాం, పొలాలు కొనుక్కుంటున్నాం, డబ్బు సంపాదిస్తున్నామండి, అనేకమైన చక్కటి వాహనాలు కొనుక్కుంటున్నామండి. ఇవన్నీ శాశ్వతం అంటారా? ఇక్కడ మనం ప్రయాణికులు అండి. పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి, ఈ లోకం మనం ప్రయాణికులమై ఉన్నామండి, యాత్రికులమై ఉన్నాం. చూడండి, ఈ ఉండ్రాజవరం తణుకులో మనం బండి ఎక్కుతామండి రాజమండ్రి వెళ్ళాలంటే. ఓ పాసెంజరు, కొంతమంది నిడదవోలులో దిగుతారు, కొంతమంది సచివాలయంలో దిగుతారు, కొంతమంది కాల్దార్లో దిగుతారండి, కొంతమంది కొవ్వూరులో దిగుతారండి, కొంతమంది రాజమండ్రిలో కడవరకు వెళతారు. అలాగే మనకి నరుడు ఆయుష్ 60, 70, అధిక బలం ఉంటే 80 ఆయాసమే దుఃఖమని పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి. మరి ఈ భూమి శాశ్వతం కాని దానికోసం ఇక్కడ మనం ఎంత ఉంటే సుఖమేటండి? నిత్య జీవం అండి. అది 100 సంవత్సరాలు, 200 సంవత్సరాలు కాదండి. అది మీరు చూసొచ్చారా అని మీరు అడగొచ్చు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి. అది హిస్టారికల్ ఎవిడెన్స్ అండి. అది గొప్ప గ్రంథం అండి, దైవ గ్రంథం. ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరూ విశ్వసిస్తారండి. కాబట్టి మనకి నిత్యజీవం, ఆ నిత్యజీవం కావాలంటే ఆ ప్రభువుని తెలుసుకోవాలండి, ఆయన్ని అంగీకరించాలి, యథార్థంగా బ్రతకాలండి. శాశ్వతమైన లోకం అండి. ఇక్కడికి మళ్ళీ అశాశ్వతం కాదండి. ఏదో రోజు మనం ఇవన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. బంగారు పళ్ళాల్లో తిన్నవాడైనా, వెండి పళ్ళాల్లో తిన్నవాడైనా, అనేకమైన రకాల భోజనాలు తిన్నవాడైనా, పదార్థాలు తిన్నవాడు వెళ్ళిపోవాలి. ఆ చెట్టు కింద దీనంగా ఉన్నవాడు కూడా వెళ్ళిపోవాలండి. ఇక్కడ శాశ్వతం కాదు కదండి. ఒక్కసారి మీ కుడి హస్తం హృదయం మీద వేసుకుని ఒక్కసారి ఆలోచన చేయండి. అమ్మా సహోదరి సహోదరుడా, మేము ఏది ఆశించి మీ గ్రామానికి రాలేదు. మీరేదో టీలు ఇస్తారనో, పలారాలు పెడతారనో, భోజనాలు పెడతారనో, సందాలు ఇస్తారనో మేము రాలేదండి. సర్వసృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించమని ఆనాడు అపోస్తులకు యేసుక్రీస్తు ప్రభు వారు చేసిన వాగ్దానాన్ని బట్టి మేము ఈవేళ ఈ గ్రామం వచ్చామండి. మీ అందరికీ సువార్త ప్రకటిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజున మేము బయటికి వెళ్ళి కూలి తెచ్చుకుంటే 700-800 తెచ్చుకుంటామండి. కానీ అవి విడిచిపెట్టి మా సేవకులు మేము కలిసి మీ గ్రామం వచ్చి సువార్త చేస్తున్నాం. కానీ కొంతమంది అయినా మీరు వినకపోతారా, నిజాన్ని తెలుసుకోకపోతారా, సర్వసత్యములోకి రాకపోతారనే ఆలోచనతో ఏది ఆశించి కాదండి. ఇది యథార్థమైన మాట చెప్తున్నానండి. ప్రియ సహోదరి సహోదరుడా, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోమన్నారు పెద్దలు. కాబట్టి నిజం తెలుసుకోండి, నిత్య జీవం అనుగ్రహించండి, నిత్య జీవం పొందండి. ఆ దేవుడిచ్చే ఆ మహిమా స్వరూపంలో, ఆ రాజ్యములో శాంతి సమాధానంతో, అక్కడ హాస్పిటల్ ఉండవు, రోగాలుండవు, ఆకలి ఉండదు, దప్పికుండదు, సంతోషమైన పలహారంతో జీవిస్తూ ఆ దేవుని రాజ్యంలో శాశ్వతంగా జీవిస్తామండి. అయ్యా ప్రియ సహోదరుడి, సహోదరి, సహోదరుడా, నిజం తెలుసుకుని మీ దగ్గరలో ఉన్న మందిరానికి వెళ్ళి మీరు రక్షణ పొంది యథార్థంగా జీవిస్తే ఆ రక్షణ అండి, ఆ యొక్క నిత్య జీవం అండి. చూడండి, యెషయా గ్రంథం.